బాగా అలవాటైన ఒక డైలీ రొటీన్ని ఓవర్కమ్ చేసి ఇంకో డైలీ రొటీన్కి అలవాటు పడాలంటే కొంచెం కష్టం. ఇన్నాళ్ళు ఎలా అంటే పిల్లలు ఇంట్లోనే ఉండేవాళ్ళు, ఎంత తొందరగా లేచినా లేటుగా లేచినా ఇంట్లో పనులు చేసుకొని ఇంట్లో ఉండడమే. ఇప్పుడు అలా కాదు, ఖచ్చితంగా ఫాస్ట్గా లేగాలి. లేచిన వెంటనే పాపకు కావాల్సిన బ్రేక్ఫాస్ట్ అవన్నీ రెడీ చేసి పాపను స్కూల్కి పంపించి ఆ తర్వాత నిదానంగా ఇంట్లో పనులు చేసుకోవాలి. ఆ రొటీన్కి ఈ రొటీన్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు కానీ బట్ అలవాటు అవడానికి కొంచెం టైం పడుతుంది. నార్మల్ డేస్ లాగా ఈరోజు కొంచెం లేట్గా లెగిసాను. ఇంట్లో దోశ బ్యాటర్ కానీ ఇడ్లీ బ్యాటర్ కానీ ఏం లేవు. సో ఇంకా ఫాస్ట్గా borugulauggani ప్రిపేర్ చేసేసాను. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఉగ్గాని టేస్ట్గా ఎలా ప్రిపేర్ చేయాలో రఫ్గా చెప్పేస్తాను. ఫస్ట్ అయితే బొరుగులు నానబెట్టుకొని పిండుకొని పక్కకు పెట్టుకోండి.
ఆ తర్వాత
ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్, ఎండుమిర్చి, తాలింపు గింజలు, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ, టమోటా ముక్కలు వేసుకొని ఫ్రై చేయాలి. నేనైతే పచ్చిమిర్చి వేయలేదు. పచ్చిమిర్చి వేస్తే పిల్లలు తినరు. ఏ వంక లెనోడికి వేలు వంక అని వాళ్ళకి అదొక వంక. ఆ తర్వాత టేస్ట్కి తగ్గట్టు ఉప్పు, కొంచెం పసుపు, బొరుగులు, పప్పుల పొడి వేసుకొని కలుపుకోవడం.